జగన్మోహన్ రెడ్డి గారు రాకమునుపు నేను జెడ్పిహెచ్ఎస్ స్కూల్ దుర్గి పాఠశాలకి చైర్మన్గా చేయడం జరిగింది. మరి ఆ రోజున స్కూల్ అకౌంట్లో 18,000 రూపాయలు మరి ఉండేవి. అవి ఎక్కడైనా మరి గేటు తాళం చెవికి కానీ, చాక్ పీసులకు కానీ, లేకపోతే ఏదన్నా ఎట్నా ఏదన్నా కిటికీ ఏదన్నా రంధ్రానికి మట్టి పోయటానికి కూడా సరిపోయేవి కాదు. మరి గ్రామంలో ప్రతి చోటుకి వెళ్ళి ఏదన్నా చందాల రూపంలో తీసుకొచ్చి స్కూల్కి ఉపయోగించే వాళ్ళం. ఈరోజు నాడు నేడు కార్యక్రమం ద్వారాగా జగన్మోహన్ రెడ్డి గారు మరి పాఠశాలలో నేను చేసిన పాఠశాలకే ఈ రోజున కోటి రూపాయలు మరి కొత్త గదులకు కానివ్వండి, మరి గదులలో బెంచీలకు కానివ్వండి, అలాగే మరి ఫ్యాన్లు, డిజిటల్ రూమ్స్, పిల్లలకి ట్యాబ్స్. ఈ రోజున విద్యా వ్యవస్థలో ఒక అనేక మార్పులు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరగటం జరుగుతుంది. ఈ రోజున పేదవాడు పిల్లగాడికి మరి వాళ్ళ తల్లిదండ్రులు గుడ్డలు ఇప్పించుకోని పరిస్థితుల్లో ఉండేవాళ్ళు. ఈ రోజున మరి 3 జతల గుడ్డలు, 2 జతల సాక్సులు, మరి 2 జతల బూట్లు, అలాగనే నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్తో సహా మరి పేదవాడి పిల్లల్ని అతని సొంత బిడ్డల్ని చూసుకున్నట్టు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఆయన దృష్టి పెట్టి మరి కింది స్థాయిలో కూడా జరుగుతుంది. అలాగే మరి పేదవారు వాళ్ళు పొలం వెళ్ళిన తర్వాత మరి ఆ పిల్లలకి వాళ్ళు ఉండి లేవిడి ద్వారాగా మరి మధ్యాహ్నం గోరుముద్ద అనే పథకంతో మధ్యాహ్నం భోజనాన్ని కూడా మరి బ్రహ్మాండమైన మరి విటమిన్స్ కలిగినటువంటి ఆహారాన్ని అందించడం, అలాగే వాళ్ళకి పౌష్టికాహారం కింద గుడ్డు, చెక్కిలాలు లాంటి వాళ్ళకి పౌష్టికాహారం ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజున మరి ఇంగ్లీష్ మీడియంలో బ్రహ్మాండంగా మొన్న జరిగినటువంటి ఐక్యరాజ్య సమితిలో జరిగినటువంటి సభలకి మరి మన ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు వెళ్ళి మా రాష్ట్ర అభివృద్ధిలో మేము భాగస్వాములు, మేము జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలుగా మేము ఐక్యరాజ్య సమితికి రావడం జరిగిందని చెప్పుకునే స్థాయికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి చంద్రబాబు నాయుడు ఉంటే మరి అమెరికా నుంచి కానీ ఎవరన్నా అతిథులు వస్తే వాళ్ళ అబ్బాయిని పరిచయం చేసుకొని మరి వాళ్ళ పిల్లల్ని వాళ్ళ కుటుంబాన్ని పరిచయం చేసుకునేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటి పేదవాళ్ళ కోసం పాటుపడే జగన్మోహన్ రెడ్డిని మనం గెలిపించుకోవాలి. ఇంకా కొన్ని తరాలు ఇంకా ఈ రాష్ట్ర పురోభివృద్ధిలో మరి విద్య అంత ఒక దీపం గదికి వెలిగిస్తుంది. అలానే మరి ఒక చదువుల దీపం మరి కుటుంబాన్ని, జీవితాలని, వాళ్ళ గ్రామాల్ని మార్చే విధంగా మరి రూపురేఖలు మారుతాయని నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలానే ఇవాళ పేదవారి విద్యార్థుల్ని మరి ఈ రోజున ఉన్నత శిఖరాలకు తీసుకుపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మన కోసం, పేదవాడి కోసం కష్టపడే వ్యక్తి ఎవరయ్యా ఉన్నారాయా అంటే పెత్తందారులకి పేదవాడికి యుద్ధం అని మామూలుగా లేదు. మరి ఇలాంటి కార్యక్రమాలు ఆ రోజున ఇదే బడ్జెట్ 2,80,000 కోట్ల రూపాయలు ఇదే బడ్జెట్ తోటి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంక్షేమ పథకాలు, అమ్మఒడి, పిల్లగాడిని బడి పంపిస్తే మరి డబ్బులే, మనం ప్రైవేట్ స్కూల్స్ పంపిస్తే డబ్బులు ఇచ్చి చదివించుకునే రోజుల నుంచి ఈ రోజున బడి పంపిస్తే మరి నీకు school bag, note books, text books, మళ్ళీ పంపిస్తే వాళ్ళ అమ్మకి 15,000 రూపాయలు వేసి మరి వాళ్ళ పిల్లల్ని ఎక్కడ చదువులకు దూరం కానివ్వకుండా చూస్తున్న జగన్మోహన్ రెడ్డి కావాలా? మరి అదే 2,80,000 కోట్ల బడ్జెట్తో ఈ రాష్ట్రాన్ని ఒక క్రియేటర్ లాగా గ్రాఫిక్స్ తోటి చూపించి మరి పేదవాడిని దోచుకు తిన్న చంద్రబాబు నాయుడు కావాలో ఆలోచించుకోవాలని ప్రజానికాన్ని కోరుకుంటున్నాను.